Hi friends, welcome to my channel. Natural మట్టి పాత్రల తయారీ. ఇవి జీరో సైజ్ చిప్ప, గురుగుల పైన అఖండ అన్ని 365 ఒత్తులు అవి వేసి పెడతారు కదా, అవి అన్నట్టు. ఇవి చిన్నవి. ఇవి గురుగుల పైన కూడా మూయడానికి ఉంటాయి. దీపాలు పెట్టనీకే, గురుగుల పైన మూయనీకే. ఫ్రెండ్స్, వీడియో కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మా వీడియో ఎట్లా ఉందో కామెంట్ చేయండి. ఇట్లా నేను అన్నది ఇట్లా దీపాంతలాగా పట్టమని నేను అట్లానే. Okay friends, like, share, subscribe, support my channel. Bye.